అందరికీ జై శ్రీరామ్. పూర్వం మన పెద్దలు అంటుండేవాళ్ళు, తినగా తినగా బెల్లం కూడా చేదుగా మారుతుంది అనని చెప్పి. అది నిజం. అలాగే ఉండగా ఉండగా కొంతమంది వ్యక్తులతో వాళ్ళు చేసే వ్యవహారాలకు విసిగెత్తి బోరు కొడుతుంది అనే మాట కూడా నిజం. అట్లనే కొన్ని పార్టీల్లో ఉండగా ఉండగా నిజాయితీగా పనిచేసే వాళ్లకు ఆ పార్టీని వదిలేసి వెళ్ళిపోవాలి, లేదంటే ఆ పార్టీలో అవినీతికి పాల్పడుతున్న వాళ్ళని ప్రజల దృష్టికి తీసుకురావాలి అని చెప్పి గట్టిగా పోరాటం చేస్తుంటారు. చేస్తున్నప్పుడు జనరల్గా కొన్ని పార్టీల్లో ఉండే వాళ్ళు ఎలా ఉంటారంటే, నీతిగా పనిచేసే వాళ్ళకంటే అవినీతిగా అవినీతిని ఎన్నుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. అందుకే వాళ్ళ రాజ్యం ఎక్కువ ఏలుతుంటారనమాట. సరే, ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెబుతున్నాను అంటే, నన్ను గనక పార్టీలో నుండి Suspend చేస్తే మిగతా వాళ్ళ చరిత్రలు బయట పెడతా అని చెప్పి ఒక వ్యక్తి అన్న స్టేట్మెంట్ ఏదైతే ఉందో మొన్న పేపర్లో, న్యూస్లో గన మనం చూసాం, వాట్సాప్లో, ఫేస్బుక్లో కూడా అది సర్క్యులేట్ అవుతుంది, ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరు అని అంటే మన రాజాసింగ్ గారు. చాలా పార్టీల్లో బీజేపీలో ఆయన చేసిన కృషి, ధర్మం కోసం పోరాడే ఆయన తత్వం, అలాగే BJP ఎదుగుదలకు ఆయన ఎంత నిస్వార్థంగా పనిచేసిండు అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అలాంటి వ్యక్తి ఈరోజు BJP నుండి నన్ను Suspend చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. ఒకవేళ నన్ను పార్టీ నుండి Suspend చేస్తే పార్టీలో ఉన్న అవకతవకలు, పార్టీలో ఉన్న వ్యక్తుల నిజ జీవిత చరిత్రలను బయట పెడతా అని చెప్పి ఆయన చెప్పారు. నేను ధర్మం ధర్మం కోసం పనిచేసి చేయనప్పుడు, నేను పార్టీ కోసం పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా నేను నడుస్తున్నప్పుడు నన్ను పార్టీలో నుండి గన Suspend చేస్తే నేను బేషరతుగా పార్టీ నుండి వెళ్ళిపోవడానికి సిద్ధమే అని చెప్పి గతంలో కూడా చెప్పిండు, మళ్ళీ ఈరోజు కూడా చెప్పిండు. ఆయనకు ఈ విధంగా చెప్పాల్సిన అవసరం ఎందుకు ఏర్పడింది అని అంటే, కొంతమంది నిస్వార్థ పనులు పార్టీ కోసం మాత్రమే నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇవాళ ఇవాళ ఇలాంటి జనరేషన్లో పార్టీ కోసం నిస్వార్థంగా ఎవరు పనిచేస్తారన్న అందరూ డబ్బు కోసం, ఆ ఎదుగుదల కోసం, పదవుల కోసమే కదా పనిచేసేది అని. కానీ అన్ని పార్టీలు వేరు, BJP పార్టీ వేరు. అందుకనే నాలాంటి వాళ్ళు కూడా ఎంతోమంది బీజేపీకి, మోదీ గారి పాలనకు ఆకర్షితులై బీజేపీలో కొన్ని అవకతవకలు ఉన్నా మోదీ గారిని చూసి ఆ బీజేపీకి ఓటు వేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే బీజేపీని తప్పు పట్టలేని పరిస్థితులు కూడా కొంతమంది వ్యక్తులు అలా చేస్తున్న ఆ పార్టీలో ఉండి దాన్ని తప్పు పట్టలేని పరిస్థితులకు కూడా వచ్చి మనసులో కలతలు చెందుతున్న పరిస్థితి ఉంది. ఇది ఒక్క రాజాసింగ్ గారికే కాదండి, నేను గతంలో చాలా చోట్ల కొన్ని గ్రామాల నుండి అధిక శాతం మిత్రులందరినీ, యువతను బీజేపీలో జాయిన్ చేయడం జరిగింది. చాలామంది జాయిన్ చేయడం జరిగింది. చాలామంది నన్ను అన్నారు, మరి నువ్వు బీజేపీలో అయితే చాలామంది కార్యకర్తలని జాయిన్ చేస్తున్నావు కానీ మరి నువ్వు బీజేపీలోకి వెళ్ళట్లేదు ఏంటి అని. ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా బీజేపీలోకి వెళ్తానని చెప్పి నేను చాలామందికి చెప్పడం జరిగింది. గతంలో నేను కూడా బీజేపీ తీర్థం పుచ్చుకుందాం, బీజేపీ పార్టీలోకి వెళ్దాం, మన సేవలను బీజేపీకి అంకితం చేద్దామని చెప్పేసి నేను బాగా ఆలోచించి నాతో పాటు చాలామంది వాళ్ళందరి సమక్షంలో మనందరం కలిసి ఒకేసారి బీజేపీ పార్టీలోకి వెళ్దామని చెప్పేసి బాగా నిశ్చయించుకున్నాం. అలాగే మొన్న సమ్మర్లో వెళ్దామని ఆలోచించాంలే కానీ కాకపోతే సర్పంచ్ ఎలక్షన్స్ ఉండటం వల్ల నేను కొద్దిగా దాన్ని ఆపా. ఇప్పుడు వద్దు, సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ నిర్ణయానికి వద్దామని చెప్పి ఆలోచించి ఆగిపోయా. బీజేపీ బీజేపీలోకి ఇంకా వెళ్ళలేదు. కానీ ఈరోజు రాజాసింగ్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని చూసిన తర్వాత నిజంగా ఇలాంటి పరిస్థితులు సామాన్య కార్యకర్తలకు మాత్రమే కాదు, బీజేపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకుల మధ్యలో కూడా ఉన్నది అని చెప్పి ఈరోజు తెలియటం జరిగింది. అందుకని నేను ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, నిజంగా బీజేపీ రెండోసారి, మొన్న మూడోసారి దేశం మొత్తం కాషాయ జెండా ఎగరాల్సింది. అంటే దేశంలో ఉన్న రాష్ట్రాలన్నీ, అన్ని రాష్ట్రాల విషయం పక్కన పెడితే మన తెలంగాణలో కూడా బీజేపీ రావాల్సిన పరిస్థితి ఉండే. కానీ ఇలాంటి అంతర్యుద్ధం, బీజేపీలోనే అంతర్యుద్ధం జరుగుతున్నది. అంటే పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేసే వాళ్ళు కొంతమంది అయితే, ఓన్లీ పదవుల కోసం, డబ్బు కోసం పనిచేసే వాళ్ళు, అధికారం కోసం పనిచేసే వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. వాళ్ళ మధ్య జరుగుతున్న యుద్ధం ఏదైతే ఉందో ఆ యుద్ధంలో అధిక శాతం అధికారం కోసం పాటుపడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళ మాటలు చెల్లక వాళ్ళు బాధకు లోనయ్యి కొంతమంది బీజేపీ నుండి దూరమై వేరే పార్టీల వైపు వెళ్ళటం జరిగింది. దానివల్ల బీజేపీ ఓట్లు చీలి బీజేపీ వెనకడుగు వేయటం జరిగింది. ఓన్లీ మన తెలంగాణలో మాత్రం కాదు, ఇలా చాలా చోట్ల జరిగింది. ఈ విషయాన్ని నేను, నాకు కొన్ని రాష్ట్రాల్లో మిత్రులు ఉన్నారు కాబట్టి ఇట్లా మహారాష్ట్ర, గుజరాత్, రాజస్థాను, ఇట్లా కర్ణాటక, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఇలా తమిళనాడు, ఇంకా ఇట్లా కొన్ని మధ్యప్రదేశ్, ఇలా చాలా చోట్ల నాకు మిత్రులు ఉన్నారు. ఆ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు అలాగే నేను వాళ్ళ ద్వారా కూడా తెలుసుకున్నది ఏంటి అని అంటే ఇదే, ప్రతి చోట ఇదే పరిస్థితి ఉంది. బీజేపీలో నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేసే వాళ్ళు కొంతమంది ఉంటే, పార్టీని ఎదగనీయకుండా, అంటే పార్టీలో ఇలాంటి వాళ్ళు ఎదగకుండా నిస్వార్థంగా ఎవరైతే పనిచేస్తున్నారో అలాంటి వాళ్ళని పక్కన పెట్టి ఓన్లీ పదవి కోసం, అధికారం కోసం, పైసా కోసం పనిచేసే వాళ్ళ రాజ్యమే అక్కడ నడుస్తుంది. కాబట్టి మాకు కూడా అందులో యాక్టివ్గా పనిచేయడానికి పోబుద్ది కావట్లేదని చెప్పి చెప్పిన మాటలు నాకు కూడా బాధ అనిపించింది. నేను కూడా అదే ఫేస్ చేశా. ఫేస్ చేయటం కాదు, నేను చాలామంది నాకు ఫోన్లు చేశారు. బీజేపీ పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది కార్యకర్తలు, వాళ్ళంతా మన తెలంగాణలో ఉన్న వాళ్ళు చాలామంది ఫోన్లు చేసి కూడా అన్న పరిస్థితి ఇది, ఇది మనం నిస్వార్థంగా చేద్దామని ముందుకు పోతే పార్టీని పార్టీలో ఉండనిచ్చే పరిస్థితి కనపడట్లేదు, మనల్ని దూరం పెడుతున్న పరిస్థితులు కనపడుతున్నాయని చెప్పి చాలామంది మిత్రులు చెప్పారు. నేను కూడా దాన్ని గమనించాను. అందుకనే ఇలాంటి సందర్భంలో మనం పార్టీలోకి పోతే, బీజేపీలోకి పోతే మన పరిస్థితి కూడా ఇదే అయిద్దామని చెప్పేసి నేను చా ఆలస్యం చేయడం మంచిదైంది అనిపించింది. ఈ విషయాలన్నీ ప్రతి ఒక్కరికి తెలిసినవి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ విషయం బీజేపీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి కూడా, సరే నా ద్వారా కాకపోయినా, మనం అంత పాపులర్ కాదు కాబట్టి నా ద్వారా కాకపోయినా నా మాటలు విన్న కొంతమంది అయినా కూడా విని దీనికి ఇన్స్పైర్ అయ్యైనా, లేకపోతే పరిస్థితులు ఇలా ఉన్నాయనే విషయాలు అయినా పై పెద్దలకు తెలియజేసి కొద్దో గొప్ప మార్పు వస్తుందేమోనని ఆలోచనతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా బీజేపీ కార్యకర్తల్లో, బీజేపీలో ఉన్న కార్యకర్తల్లో, కార్యకర్తలు కాదు పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో మార్పు రాకపోతే బీజేపీ ఎప్పటికీ తెలంగాణలో రాదు. దేశం విషయం పక్కన పెట్టండి, మన తెలంగాణలో రాదు. ఎందుకనంటే ఇలాంటి మెంటాలిటీ, అంటే పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేసే వాళ్ళని పక్కన పెట్టి ఓన్లీ అధికారం కోసం పనిచేసే వాళ్ళకే పెత్తనం ఇస్తాం అని అంటే మాత్రం నిజంగా బీజేపీ ఎదగదు. ఒకవేళ ఎదిగినా కూడా ఎలా అయితే మిగతా పార్టీల్లో ఉన్న కుళ్ళు ఉందో అగో అదే రీతిలో బీజేపీలో కూడా ఏర్పడుతుంది. తర్వాత రాను రాను యువత బీజేపీలో చేరటానికి వ్యతిరేకిస్తారు. ఇంకో విషయం, అలాగే ధర్మం కోసం దేశం కోసం ఒక్క బీజేపీ పనిచేస్తుందన్న విషయం మీదే యువత అంతా ఆ బీజేపీ వైపు మోదీ గారిని చూసి ఆ అడుగులు వేస్తుంది. ఇందులో చెడు ఉన్నదనే విషయం తెలిస్తే నాకైతే నేను నిర్మోహమాటంగా చెప్తాను, ఒకవేళ బీజేపీలో ఇలాంటి పరిస్థితులే నేను వెళ్దామనుకునే సమయానికి ఉంటే మాత్రం వేల సంఖ్యలో కార్యకర్తలతో, మా మిత్రులతో నేను బీజేపీ వదిలిపెట్టి ధర్మం కోసం పనిచేస్తున్న వేరే పార్టీలోకి జాయిన్ అవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇది మన మండలం మాత్రమే కాదు, మిగతా మండలాల తెలంగాణలో ఉన్న కొంతమంది వీడియో చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా బీజేపీ నాయకులు ఈ విషయాన్ని తెలుసుకుని అందులో ఉన్న అవకతవకలను సరి చేసుకుని మళ్ళీ అందరూ కలిసికట్టుగా పనిచేస్తే మళ్ళీ బీజేపీ ఒక స్థాయిలోకి వస్తుంది, తెలంగాణలో అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి నేను ఆశిస్తున్నా. రావాలి బీజేపీ అననే ఆలో ఆలోచిస్తున్నా, ఆశిస్తున్నా. అదే రీతిలో మా కార్యకర్తలను, నా మిత్రులను, ఎంతోమంది మన సపోర్ట్లు సపోర్టర్స్ను వాళ్ళందరినీ నేను ఇదే చెప్తా, ఎప్పటికైనా ధర్మం కోసం పనిచేస్తున్న ఏకైక పార్టీ బీజేపీ పార్టీ కాబట్టి ఆ పార్టీకి మనం ఎల్లవేళలా మద్దతు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తున్నా. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఏంటి అని అంటే, రాజాసింగ్ గారు చెప్పిన మాట ఏదైతే ఉన్నదో ఆ మాటకి మేము కూడా కట్టుబడే ఉంటాం. తప్పకుండా పార్టీలో ఇలాంటి అవకతవకలు లేకుండా ఉంటేనే మేము పార్టీ వెంట ఉంటాం. లేదు పార్టీలో ఇలాంటి అవకతవకలు ఉన్నాయని తెలిస్తే మాత్రం తప్పకుండా పార్టీలో నుంచి చాలామంది బయటికి వచ్చేసే పరిస్థితి ఉంది. ఇది హెచ్చరిక అనుకున్నా పర్లేదు, లేకపోతే ఇది సలహా అనుకున్నా పర్లేదు, ఎట్లా అనుకున్నా పర్లేదు, కానీ విషయాన్ని తెలుసుకొని ఆ గ్రామం నుండి, గ్రామ లెవెల్లో నుండి ఉన్న ప అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళ బుద్ధిని మార్చుకొని పరిస్థితులను చక్కదిద్ది బీజేపీలో కార్యకర్తలకు చక్కటి విలువని ఇచ్చి ప్రతి ఒక్కరు ఎవరైతే నిస్వార్థంగా పనిచేస్తున్నారో అలాంటి వాళ్ళ భుజం తట్టి ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అప్పుడు కానీ బీజేపీ అధికారంలోకి రాదు. రాజాసింగ్ గారి లాంటి నాయకులు కూడా ఈ బీజేపీలో ఉండటం చాలా ముఖ్యం. లేదంటే మాత్రం రాజాసింగ్ గారు బయటకు వెళ్తే ఆయనతో పాటు ఎంతోమంది వేల సంఖ్యలో బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అప్పుడు పూర్తిగా మళ్ళీ ఓటు బ్యాంకు దెబ్బతిని బీజేపీ మళ్ళీ కిందకి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలోనే ప్రతి ఒక్కరూ మనస వాచ కర్మణ ధర్మం కోసం, దేశం కోసం, బీజేపీ ఎదుగుదల కోసం నిస్వార్థంగా పనిచేసే కార్యకర్తలను పైవారు ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మన బీజేపీ ఎదుగుదల కోసం ప్రతి ఒక్కరూ నడుము బిగించి ముందుకొచ్చి నిస్వార్థ పరులకు పట్టం కడతారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.